Star hero Ram Charan Peddi movie నుండి రిలీజ్ అయిన గ్లింప్స్పై జూనియర్ ఎన్టీఆర్ ఊహించని విధంగా సంచలన వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న భారీ చిత్రం పెద్దిపై అభిమానుల్లో భారీ ఆసక్తి నెలకొంది. ఈ సినిమాకు యూత్ఫుల్ డైరెక్టర్ సానా బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తుండగా మ్యూజిక్ మాయాజాలంతో మనల్ని మంత్రముగ్ధులను చేసే ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ కాంబినేషన్ని చూసి అభిమానులు సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇప్పటికే షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా నుంచి తాజాగా ఒక ఆసక్తికర అప్డేట్ బయటికి వచ్చింది. సినిమా నుంచి ఫస్ట్ షార్ట్ గ్లింప్స్ వీడియోను ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు విడుదల అయింది. అది చూసిన జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తూ, పెద్ది గ్లింప్స్ చూశాక గుండె నిండిపోయింది. ఆ ఫీలింగ్ను మాటల్లో చెప్పలేను. రెహమాన్ గారు కంపోజ్ చేసిన మ్యూజిక్ విన్నప్పుడే గూస్ బంప్స్ వచ్చాయి. అదరహో అనిపించేలా ఉంది. నా చరణన్నకు శుభాకాంక్షలు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు పేర్కొన్నారు. ఇక గ్లింప్స్ విషయానికి వస్తే మ్యూజిక్ బిట్లో పెద్ది పెద్ది అనే పదాలు ఓ పవర్ఫుల్ మాస్ ఫీల్తో అనిపించాయి. ఈ బిట్ వింటే గుండెల్లో ఊపొస్తుంది. రెహమాన్ మ్యూజిక్లో మాస్ టచ్ అదిరిపోతుందనే చెప్పాలి. ఇప్పటికే ఈ బిట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చరణ్ లుక్స్, స్క్రీన్ ప్రెజెన్స్ చూసి ఫ్యాన్స్ అంతా ఓ రేంజ్లో హైలో ఉన్నారు. ఇదిలా ఉండగా ఈ చిత్రంలో రామ్ చరణ్ లుక్, పాత్ర గురించి, కథ గురించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక వివరాలు బయటికి రాలేదు. కానీ చిత్ర బృందం మాత్రం ఓ mass and emotional drama set చేయబోతుందనే సంకేతాలు ఇచ్చింది. రూరల్ బ్యాక్డ్రాప్లో సాగనున్న ఈ కథలో చరణ్ పూర్తిగా కొత్తగా కనిపించబోతున్నారని సమాచారం తెలుస్తోంది.